Such a beautiful song. ఎంతో బ్యూటిఫుల్గా తమన్ గారు కంపోజ్ చేస్తే అంతే అందంగా అనంత్ శ్రీరామ్ గారు ఈ పాటని రాశారు. అండ్ అలాగే మన నందమూరి బాలకృష్ణ గారిని జనరలీ మనం వారి పవర్ఫుల్ డైలాగ్స్కి ఫ్యాన్స్, అది విడిగా మనం చెప్పక్కర్లేదు. ఒక ఆదిత్య త్రీ సిక్స్ నైన్ లాంటి సినిమాల్లో ఒక అద్భుతాన్ని సృష్టించాలన్నా, గౌతమీపుత్ర శాతకర్ణి లాంటి సినిమాల్లో కత్తి పట్టుకొని ఆ కత్తిని తిప్పాలన్నా, అలాగే అఖండ, డిక్టేటర్, లెజెండ్ లాంటి సినిమాలతో బ్రహ్మాండమైనటువంటి విజయాల్ని అందుకోవాలన్నా మా నందమూరి బాలకృష్ణ గారే. ఒక పక్కన ఒక కళా సేవను చేస్తూనే ఇంకొక పక్కన సామాజిక సేవా దృక్పథంతో ఎన్నో అద్భుతమైనటువంటి కార్యక్రమాలను చేసేటువంటి మా నందమూరి బాలకృష్ణ గారికి శిరస్సు వంచి నమస్కరిస్తున్నాము. బసవతారకం లాంటి ట్రస్ట్ని పెట్టి ఎంతోమంది పేదవాళ్ళకి సేవ చేస్తున్నటువంటి నందమూరి బాలకృష్ణ గారిని సెల్యూట్ చేస్తూ ఈరోజు ఈ కార్యక్రమంలో ఆ, ముందుగా ఫైట్ మాస్టర్ వెంకట్ గారిని వేదిక మీదకి రావాల్సిందిగా రిక్వెస్ట్ చేస్తున్నాము. అండ్ అలాగే విఎఫ్ఎక్స్ సూపర్వైజర్ యుగంధర్ గారు to please come on the stage.